స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా భారత లోక్సభకు మొత్తం పద్దెనిమిది మంది ముస్లిం మహిళలు ప్రాతినిధ్యం వహించారు. వారిలో పదమూడు మంది మహిళలు రాజవంశానికి చెందినవారు. Missing from the house Muslim women in the Lok Sabha అనే పేరుతో రషీద్ కిద్వాయ్, అంబర్ కుమార్ ఘోష్ రాసిన పుస్తకంలో ఈ వివరాలు ఉన్నాయి. ఈ పుస్తకం త్వరలో విడుదల కానుంది. ఇందులో రాజవంశీకుల నుంచి రాజకీయ నేతగా మారిన టీ విక్రయదారు భార్య దాకా ఎంపీలైన మహిళల గురించి రచయితలు వివరించారు. వాస్తవానికి ఇరవై మంది ముస్లిం మహిళలు ఎంపీలుగా ఎన్నికయ్యారని, అయితే సుభాషిణి అలీ, అఫ్రిన్ అలీలు తాము ఇస్లాంను అనుసరించడం లేదని తెలిపారని కిద్వాయ్ తెలిపారు. దేశ జనాభాలో ఏడు పాయింట్ ఒక శాతం ముస్లింల మహిళలుగా ఉన్నారని, కానీ పార్లమెంట్లో వారి ప్రాతినిధ్యం నామమాత్రమేనని వెల్లడించారు. మొత్తం పద్దెనిమిది లోక్సభల్లో ఇప్పటిదాకా ఐదు సార్లు ఒక్క ముస్లిం మహిళ లేరని పేర్కొన్నారు. ఆ పుస్తకంలోని వివరాల ప్రకారం ప్రగతిశీలంగా ఉండే దక్షిణాది రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి ఇంతవరకు ఒక్క ముస్లిం మహిళ కూడా లోక్సభకు ఎన్నిక కాలేదు. భారతీయ రాజకీయాల్లో ప్రభావం చూపిన ముస్లిం మహిళా ఎంపీ మోసినా కిద్వాయ్ గుర్తింపు పొందారు. ఆమె మంత్రిగా కూడా పలు శాఖలు నిర్వహించారు. రాజకీయ నేతగా మారిన టీ విక్రయదారైన మహమ్మద్ జస్మీర్ అన్సారీ సతీమణి ఖైజర్ జహాన్ రెండు వేల తొమ్మిదిలో లోక్సభకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఎన్నికయ్యారు. మాజీ రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ సతీమణి బేగం అబీదా అహ్మద్ బరేలీ నుంచి రెండుసార్లు లోక్సభ సభ్యురాలుగా సేవలందించారు. ప్రస్తుతం లోక్సభలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి సమాజ్వాదీ పార్టీ తరఫున ఎన్నికైన ఒకే ఒక్క ముస్లిం మహిళ ఇక్రా హసన్ ఉన్నారు.